Praise the Lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు మొదటి అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలా ఉండక గాలి చెదరగొట్టు పొట్టువరుందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ధర్మశాస్త్రము యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవరు ధన్యులంట? ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని దీవారాత్రము ప్రతిరోజు ధ్యానిస్తారో వాళ్ళు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నుండును, అతడు చేయనంత కూడా సఫలమగును. ఈరోజు చాలామంది కూడా సక్సెస్ కావాలనుకుంటారు, సఫలం అవ్వాలనుకుంటారు. సక్సెస్ కావాలనుకుంటే ఈ దేవుని వాక్యం ధ్యానించాలి. ఎవరైతే ఈ వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే ఈ వాక్యం ప్రకారం జీవిస్తారో, ఎవరైతే దే ప్రతిరోజు అనుదినము ఈ దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తారో వాళ్ళు చేయనంత కూడా సఫలమవుతుందని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలామంది జీవితంలో కూడా సక్సెస్ లేదు. జాబ్స్కి ట్రయల్ వేస్తూ ఉన్నారు, కానీ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం లేదు. మ్యారేజ్లో వెళ్తున్నారు, కానీ మ్యాచెస్ కుదరడం లేదు. ఏ పని చేసినా సరే జయం లేదు. ఎందుకంటే నువ్వు దేవుని వాక్యాన్ని పఠించడం లేదు, వాక్యం ప్రకారంగా నువ్వు జీవించడం లేదు. ఎవరైతే దేవుని వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే దేవుని వాక్యం ప్రకారం జీవిస్తారో, ఎవరైతే వాక్యాన్ని వాళ్ళ హృదయంలో పెట్టుకొని వాక్యం ప్రకారంగా జీవించి దీవారాత్రము దేవుని వాక్యం ధ్యానం చేస్తారో వాళ్ళ చేయనంత కూడా సఫలమవుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నుండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి దినము దేవుడు వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళ జీవితంలో ఆ ఫలాన్ని వాళ్ళు కోసుకుంటారు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు చేయనంత కూడా సఫలం అవ్వాలనుకుంటున్నావా? నువ్వు చేసే ప్రతి పనిలో కూడా జయం చూడాలనుకుంటున్నావా? దేవుని తోడు దేవుని తోడు నీతో ఉండాలనుకుంటున్నావా? దేవుని సన్నిధి నీకు కావాలనుకుంటున్నావా? అయితే వాక్యాన్ని విను, నీకోసమే. ప్రతిరోజు ఈ దేవుని వాక్యాన్ని పఠించు, ప్రతిరోజు ఈ వాక్యాన్ని ధ్యానించు, ప్రతిరోజు ఈ వాక్యం ప్రకారం జీవించు. కనీసం రోజుకి ఐదు అధ్యాయాలను వాక్యం చదవండి. సరే, ఐదు కుదరట్లేదు అనుకుంటే కనీసం ఒక మూడు అధ్యాయాలను చదవండి. ఒట్టి చదవద్దు, ఆ చదివిన వాక్యాన్ని ధ్యానించండి.
దాన్ని పఠించండి, వాక్యం ప్రకారం జీవించండి. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే ప్రతిదినము ఈ వాక్యాన్ని పఠిస్తారో, ఎవరైతే ఈ వాక్యాన్ని ప్రతిదినము వాళ్ళ జీవితంలో అమలుపరుచుకుంటారో వాళ్ళు చేయనంత కూడా సఫలమవుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో అలాంటి సక్సెస్ చూడాలనుకుంటే, ఈరోజు అలాంటి గొప్ప జయం చూడాలనుకుంటే, అయితే ప్రతిరోజు దేవుని వాక్యం ధ్యానించు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఎటు వెళ్ళాలో, నువ్వేం చేయాలో దేవుడు తెలుసు. దేవుడు సమస్తం చూస్తున్నాడు. దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు తెలియదేమో అనుకోవద్దు. దేవుడికి సమస్తం తెలుసు. God knows everything. దేవుడు సమస్తం చూస్తున్నవాడు. నువ్వు వెళ్తున్న ప్రతి కష్టము, నష్టము, వేదన, బాధ, చింత, ఆవేదన అన్నీ దేవుడు తెలుసు. నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతావు, ఎందుకంటే ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీ జీవితంలో గొప్ప శక్తిని చూస్తా. నేను పాపం చేయకున్నట్టు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకుని ఉన్నానని చెప్పి దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపం ఉంది, నా త్రోవకు వెలుగుగా ఉందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇట్టి వాక్యాన్ని, ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు, వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు మన జీవితంలో గొప్ప సక్సెస్ మనం చూస్తాం. ఈరోజు నీకు జయం కావాలంటే దేవుని వాక్యాన్ని పఠించు, దీన్ని చదువు, వాక్యం ప్రకారం జీవించు. నీ జీవితంలో సక్సెస్, నువ్వు సక్సెస్ వెనకాల వెళ్ళడం కాదు, సక్సెస్ అయ్యి నీ వెనకాల వచ్చేలా దేవుడు చేస్తాడు. జాబ్స్ వెనకాల నువ్వు వెళ్ళడం కాదు, ఆ జాబే నిన్ను వెతుక్కొని నీ దగ్గరికి వచ్చేలా దేవుడు చేస్తాడు. నువ్వు సంబంధాల కోసం, మ్యారేజ్ కోసం పరిగెత్తడం కాదు, వాటి కోసం నువ్వు పరిగెత్తడం కాదు, కానీ ఆ సంబంధమే నీ దగ్గరకు పరిగెత్తుకు వచ్చేలా దేవుడు చేస్తాడు. ఎస్, వాక్యాన్ని పఠించు, వాక్యం ప్రకారం జీవించు, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చాలామంది ఈరోజు దేవుని వాక్యం చదవడం లేదు, మర్చిపోతున్నారు. ఏదో ఆ క్యాలెండర్లో కనబడే ఒక చిన్న ముక్క చదువుతున్నారు కానీ వాక్యం చదవడం లేదు. లేదంటే క్యాలెండర్లో చదివే చిన్న వాక్యం సరిపోదు. పఠించండి కనీసం రోజు ఒక మూడు అధ్యాయాలు, ఉదయకాలం ఒక అధ్యాయం, మధ్యాహ్నం ఒక అధ్యాయం, సాయంకాలం గారు రాత్రి ఒక అధ్యాయం. ఆ చదివిన వాక్యం ధ్యానించండి, వాక్యం ప్రకారం జీవించండి. దేవుడు నిన్ను దీవిస్తాడు, నువ్వు చేయనంత కూడా సఫలమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. Let us pray. పరిశుద్ధ తండ్రి, ప్రేమల ప్రభువా, ఎవరైతే దివారాత్రము దేవుని వాక్యం ధ్యానిస్తారో వాళ్ళు చేయనంత కూడా సఫలమవుతుంది, వాళ్ళు ధన్యులు అన్నావు కదా ప్రభువా. నువ్వు ఎందరైతే ప్రభా వాక్యం వింటున్నారో అయ్యా, ఇక్కడి నుంచైనా ఈ రోజు నుంచైనా వాక్యం చదివేవారుగా సహాయం చేయండి. ఎక్కడ నిర్లక్ష్యం చేయనియొద్దు తండ్రి. ఎక్కడ ప్రభా బైబిల్ అక్కడెక్కడ పడేసి చదవకుండా ఉండనియొద్దు నైనా. ప్రతిరోజు వాక్యం చదివేవారుగా, ప్రతిరోజు వాక్యాన్ని పఠించేవారుగా, ప్రతిరోజు వాక్యంలో ప్రభా వాక్యం ప్రకారం జీవించేవారుగా సహాయం చేయండి.
లైవ్లో జాయిన్ ప్రతి బిడ్డను దీవించి, ఈ వాక్యాన్ని వింటున్నారు ప్రభా, ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశ్రయించండి. వాళ్ళు జాబ్ స్ట్రైట్స్లో ఉంటే వాళ్ళకి జాబ్ తెచ్చి, మ్యారేజ్ కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళ వివాహాలు జరిగించండి, సంతానం ఎదురు చూస్తుంటే వాళ్ళ సంతానం దయచేయండి, ఆర్థిక సమస్య నుంచి బయటికి రాని చూస్తుంటే ప్రతి ఆర్థిక సమస్య బయట తీసుకురండి తండ్రి. అనారోగ్యం నుంచి విడుదల కోసం చూస్తుంటే వాళ్ళకి స్వస్థత తెచ్చి, వాళ్ళు చేసే ప్రతి వాళ్ళు చేసే ప్రతి పనులు కూడా వాళ్ళకి సఫలము, కార్యము గొప్ప జయం దయచేయమని మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.